Praise the Lord. దేవుని యొక్క పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలను శ్రద్ధగా ధ్యానించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడైన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు నాయన ప్రభా నీవు మాతో మాట్లాడుచున్న నీ యొక్క ఆత్మీయ పాఠాల ద్వారా మమ్మల్ని మీరే బలపరచండి. నీ కృపగల హస్తాలతో మమ్మలను, మా కుటుంబాలను నీ దయగల హస్తాలకు అప్పగించుకుంటున్నాం. మేము తెలిసి తెలియక చేసిన ప్రతి పాపమును క్షమించి నీ కృపగల హస్తాలతో దీవించి ఆశీర్వదించమని, ఈ మాటలు ఉంటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరుని మీరే దీవించమని యేసు శక్తిగల నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా యెహోవా తండ్రి, ఆమేన్. Praise the Lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం. మనము ఈరోజు వాక్యం మనందరికీ కూడా చాలా ఒక ధైర్యంనిచ్చే వాక్యము. ఏంటి అంటే, మనము ఎంతటి వారు అయినప్పటికీ కూడా, ఎంత బలవంతులమైనప్పటికీ కూడా, ఎంత ధైర్యంగా ఉన్నప్పటికీ కూడా, ఎదుటి వారికైతే ఎవరైనా ప్రాబ్లంతో ఉంటున్న వారికి మనం ఎంతో ధైర్యం చెప్తాం, మంచి కౌన్సిలింగ్ ఇస్తాం, వారిని ధైర్యపరుస్తూ ఆదరిస్తూ ఉంటాం. తనకే ఏదైనా సమస్య వచ్చినప్పుడు, తనకే ఏదైనా పరిస్థితి సంబంధించినప్పుడు, ఏదైనా రిపోర్ట్ బ్యాడ్ రిపోర్ట్ విన్నప్పుడు, ఇంట్లో సమస్య అధికంగా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే చాలా బాధపడతాం. అదే రిపోర్ట్ సరిగా లేదు అని డాక్టర్ చెప్పగానే మనం ఏమవుతామంటే, ఎంతటి బలవంతుడైనప్పటికీ కూడా ఏమైపోతాడంటే వెంటనే ముందు ఆ విన్న మాట ద్వారా సగం హెల్త్ని కోల్పోతాడు, ఎంతో డేలా అయిపోతాడు. ఎంత ధైర్యంగా ఎంత ఉత్సాహంగా ఉన్న వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ మాట వినగానే నీ ఇంట్లో నీ ఒంట్లో ప్రాబ్లం ఉంది అని ఎప్పుడైతే మనకు తెలిసిందో వెంటనే మనం ఏమైపోతామంటే టెన్షన్స్ గురైపోయి మనం అనారోగ్యాన్ని గుర్తు తెచ్చుకుంటాం. ఇటువంటి సంబంధించిన కేసెస్ని మనం చాలా వరకు కోవిడ్లో చూసాం, కోవిడ్లో విన్నాం, మన కళ్ళెదురుగానే అనేకమైనవి చూసాం. చని వారు చనిపోతుండగా కోవిడ్ కేసెస్తో ఆ వార్తలు విని ఒకవేళ వారికి కూడా ఏదైనా కోవిడ్ పాజిటివ్ అయినప్పుడు నాకు కోవిడ్ వచ్చేసింది అని ఆ యొక్క పల్స్ రేటు డౌన్ అయిపోయి నాలో ఏదో జరిగిపోతుంది, ఇది భయంకరమైనది అని ఆ భయం వల్ల చాలామంది చనిపోయిన వారిని మనం ఎక్కువగా చూసామండి. మన భయమే మనల్ని సగం వరకు చంపేస్తుంది. బైబిల్ బోధిస్తుంది. ఈరోజు పేతురు భక్తుడు ఆ యేసుప్రభు వారు నీటి మీద నడిచొస్తుంటుండగా, ప్రభు నేను కూడా నడవాలంటే ప్రభు అన్నారు, నడు అయితే అన్నారు. మరి ఎప్పుడైతే ప్రభును చూస్తూ మరి పేతురు భక్తుడు నడవగలిగాడో నడిచాడు. నడుస్తున్నప్పుడు ఆయనలో ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, బహుశా నడిచేది నేనేనా, ఇది నా వల్ల అవుతుందా, మునిగిపోతానేమో అని ఎప్పుడైతే ఆయనలోకి ఆ భయం వచ్చిందో వెంటనే మునిగిపోసాగాడు. మనం కూడా జీవిస్తున్న ఈ లోకంలో మనం ఎంతో ధైర్యంగా ఉంటాం. ఏదైనా చిన్న బ్యాడ్ రిపోర్ట్ ఏదైనా తెలిసేసరికి నాకేంటి ఎలా జరిగింది, నాకేంటి ఎలా జరిగిందని ఆ థాట్ మనల్ని ఏం చేస్తుందంటే భయానికి గురి చేస్తుంది. ఆ భయం ద్వారా మనం ఏమైపోతామంటే మునిగిపోతాం, కొలాప్స్ అయిపోతాం. అదే జరిగింది పేతురు గారి విషయంలో. మంచిగా నడిచాడు, ప్రభుని చూస్తూ ముందుకు వెళ్ళిపోతున్నాడు. ఒక్కసారి అలా పక్కకు చూసేసరికి ఆ భయం కలిగింది. భయం కలగని వెంటనే మునిగిపోసాగాడు. పౌలు భక్తుడు అంటాడు, ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ప్రకారంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారు అధ్యాయం పదమూడవ వచనంలో అంటాడు, మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడని. ఇక్కడ మెలకువగా ఉండుడి అనే మాటకు అర్థం ఏంటంటే మనం ఎల్లప్పుడూ నిత్యము ఎక్కువగా ప్రార్థనలో గడపమని ప్రభు భక్తుడు మనతో మాట్లాడుచున్నాడు. తర్వాత విశ్వాసమందు నిలకడగా ఉండుడి అంటున్నాడు. ఏ ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా, ఏ సమస్య వచ్చినప్పుడు కూడా, గాలి సముద్రపు అలలు మనల్ని తాకినప్పుడు కూడా, అటువంటి సమస్యలు మన కుటుంబం మీదకు వచ్చినప్పటికీ కూడా ఏ మనం విశ్వాసంలో ఎప్పుడు కూడా డౌట్ పడవద్దు. నా ప్రభు నా పక్షముగా ఉన్నాడు, నన్ను నడిపించేవాడు నా దేవుడు అని దేనికైనా సరే నేను రెడీ అన్నట్లుగా మనం సిద్ధపాటుతో విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోవాలి. నాకేదో జరిగిపోతుంది, నేను నేను ఏదో అయిపోతుంది అనుకుంటే పేతురు భక్తుడు కూడా అదే అనుకుని నీటిలో మునిగిపోసాగాడు. మన ధైర్యమే మనకి ఆరోగ్యం అండి. మనం ఎప్పుడైతే ధైర్యంగా పాజిటివ్గా ఆలోచిస్తామో ఆ ఆలోచన మనల్ని ముందుకు తీసుకుని వెళ్తుంది. ఎప్పుడైతే మనం భయపడ్డామా ఆ భయం మనలోని ఏం చేస్తుందంటే మనలో లేని అనారోగ్యాన్ని బయటికి లాక్కొస్తుంది, టెన్షన్స్ గురి చేస్తుంది, ఎన్నో సమస్యలకు గురైపోతాం. భయం భయం మనల్ని ఇంకా భయపెడుతూ ఉంటుంది. ఈరోజు దేవుని మాటగా మనం ఒక వాక్యాన్ని మన జీవితానికి అప్లై చేసుకోవాలి. దాని ద్వారా మనం ధైర్యం పొందాలి. ఏంటి వాక్యం అంటే సామెతల గ్రంథము పదిహేనో అధ్యాయం పదమూడో వచనం మనం ఈరోజు మన యొక్క లైఫ్కి అప్లై చేసుకుందాం. కోసము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖం వలన ఆత్మ నలిగిపోవునని. మనం ఎప్పుడైతే సంతోషంగా నవ్వుతూ హ్యాపీగా ఉంటామో అది మనకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఎప్పుడైతే ఏదైనా వినరాని మాట విని మన హృదయంలో ఎప్పుడైతే వ్యాకులు పడ్డామా వెంటనే మనం ఏమైపోతామంటే చాలా టెన్షన్స్ గురవుతాం, ఆత్మ నలిగిపోద్ది. ఏంటి అక్కడ ఎలా జరుగుతుంది, ఇక్కడ ఏంటి ఎలా జరుగుతుందని మనలో మనకే పైకి మనుషులుగా తిరుగుతాం, కానీ మనం చాలా టెన్షన్స్కి గురవుతుంటాం. మనోదుఖానికి మందు లేదండి. మనోదుఖానికి మందు ఒకటే ఉంది, అది మెడికేటెడ్గా కాదు, మనంతరగా మనంగా తెచ్చుకునే మందు ఏంటి అంటే మనం ఎల్లప్పుడూ ఆనందంగా ఉండటమే మందు మనోదుఖానికి. మన ధైర్యమే మనకు మందు.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఏది ఏ సమస్య వచ్చినా, ఏది జరిగినప్పుడు కూడా ప్రభు చిత్తము లేనిదే ఏది కూడా మనల్ని తాకదు, ఏది కూడా మనల్ని టచ్ చేయదు. ఒకవేళ ఏదైనా మనం టచ్ చేసిందంటే ప్రభు చిత్తం వల్లే జరుగుతుంది. దానికి మనం ఏమవ్వాలంటే అప్పుడు మనం భయపడిపోకుండా భయపడిపోకుండా ధైర్యంగా ప్రభుని మన మన సమస్యలోనికి ఆయన్ని ఆహ్వానించాలి, ఆయన్ని ఇన్వాల్వ్ చేయాలి. ఎప్పుడైతే ఆయన మనలోనికి వచ్చాడో, మన గృహంలోనికి మనం ఎప్పుడైతే ఇన్వాల్వ్ చే ఇన్వాల్వ్ చేసామో, దేవుడు మన పక్షముగా ఉండి యుద్ధము చేసే దేవుడు మన దేవుడు. కనుక దుఃఖపడొద్దు, దేనికి వరి అవ్వద్దు. మనోధైర్యము, మన ఆత్మస్థైర్యమే మనకి ఎంతో అండ. దేనికి దిగులు చెందొద్దు, దేనికి కుమ్ములు పోవద్దు. ఏది జరిగినప్పటికీ కూడా దేవుడు మన పక్షంగా ఉన్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్. దేవుడు మనతో ఉన్నారు.